ఓం శ్రీ గణేశాయ నమః. ఓం గం గణపతియే నమః. ఓం ద్రాం దత్తాత్రేయాయ నమః. మనం అందరం కూడా అవధూత అవధూత అనుకుంటూ ఉంటాం. అసలు అవధూత అంటే ఎవరు? అవధూత లక్షణాలు ఏంటి? అవధూత అనేటువంటి మహానుభావుణ్ణి ఎలా గుర్తించాలి అనేటువంటి విషయం అవధూత ఉపనిషత్తు ద్వారా మనం తెలియజేసుకుందాం. అవధూత అంటే ఎవరు అన్నది. అవధూతలకు జాతి భేదములు లేవు. అక్షరత్వాత్ వరేణ్యత్వాత్ దూత సంసార బంధనాత్ తత్వమస్యాది లక్ష్యత్వాత్ అవధూత ఇతీర్యతే అనడి అవధూతోపనిషత్తునందు ఆ వా దూ త అనెడు నాలుగు అక్షరములు ఉన్నవి. అందు ఆనగా నాశనం లేనట్టివాడు, వానగా సకల మనుషుల్లోకెలా శ్రేష్ఠుడు, అనగా బ్రహ్మచర్య, గృహస్థ, వానప్రస్థ, సన్యాసము అనెడు నాలుగు ఆశ్రములందున్న వారిలో శ్రేష్ఠుడు సన్యాసి. దేహమే నేననెడు అభిమానమే సంసారమని చెప్పబడును. అట్టి అభిమానము లేకపోవుటయే సంసారము లేకపోవుట. దు అనగా అట్టి అభిమానమనెడు సంసార విషయములన్నీ విడిచిపెట్టినవాడే సన్యాసి అని చెప్పబడును. త అనగా తత్వమసి అనెడు మహావాక్యరీతిగా బ్రహ్మము ఆత్మ అనెడు భేదము లేక ఈ రెంటినీ ఐక్యము చేయువాడని అర్థము. కనుక పై చెప్పిన నాలుగు అక్షరముల యొక్క రహస్యార్థమును తెలిసిన వాడే అవధూత అని చెప్పబడును. శృతి యో విలజక్యాశ్రమాన్ వర్ణానాత్మన్యేన స్థితః సదా అతివర్ణాశ్రమ యోగీ అవధూత స్కద్యతే అనడి అవధూతోపనిషత్తు వాక్యరీతిగా జాతి భేదములు, కుల గోత్రములు మొదలగునవి శరీరమునకే గాని శరీరమునకు వేరుగా నుండు పరబ్రహ్మము యొక్క అంశయగు ఆత్మకు జాతి భేదములు లేదని తెలుసుకొని ఆ పరబ్రహ్మమే దృఢనిశ్చయము గలవాడే ఎల్లప్పుడూ తాను తానే నిలిచియుండువాడే అవధూతయని చెప్పబడును. శృతి యహ శరీరేంద్రియాజభ్యో విహీనం సర్వసాక్షిణం పారమార్థికం విజ్ఞానం సుఖాత్మానం స్వయం ప్రభం పరతత్వం విజానాతి సోతి వర్ణాశ్రమీ భవేత్ అనిడి నారద పరివాజ్రకోపనిషత్తు వాక్యరీతిగా దేహము ఇంద్రియములు మొదలైన వాటికెల్లను వారే సాక్షిగాను మాయలేని వాడుగాను జ్ఞానస్వరూపుడుగాను.
గాను ఆనందరూపుడుగాను స్వయం ప్రకాశుడుగాను ప్రకాశించుచున్న ఆత్మయే తానని తెలిసి ఎల్లప్పుడూ తాను తానేయుండువాడే అవధూత అని చెప్పబడును. జై గురుదత్త.